సైజ్ ఎంత ఉంది? అది 62 ఉల్లిపర్రు.
61 ఉంటుంది. 61 రెండు 61.
గురప్ప స్వామి ఆశీస్సులతో బందేల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నీకు వీడియోలు పెడతాను
9వ జతగా
ఉన్నాడా?
250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కలుసుపాడు.
ఇంకా 10 రోజులు చెప్పిన ఏం కాదు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గురప్ప స్వామి ఆశీస్సులతో బందేల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. తర్వాత విషయం మళ్ళీ వెనుకొచ్చే కొద్ది ఏంటంటే చూడాలా. బందేల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గాదం శెట్టి వెంకటేశ్వర్లు గారు మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహా ఆహా కేకే కేకే కేకే. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక కేక. ఆహా బసవ బాహుబలి మహిష్మతి కరీముల్లా 1000 రూపాయలు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహా, మొదటి స్థానంలో ఎంవిఎస్ఆర్ బుల్స్. పైసా వసూలు. ఆహా, ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో స్థానికి సమానంగా ఉన్నాయి. ఈసారి కొడితే కూడా పక్కకి పీకేస్తా. కరీముల్లా రెడీగా ఉన్నాడు. కొండ ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పోతాంది మెజార్టీ. ఆహా, పులివెందుల పూలంగళ్ళ కాడ నుంచి కడప కోటేటి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ గేట్ నుంచి కర్నూలు కొండలరెడ్డి దాకా, బళ్ళారి పదోకాడి మధ్యమాన గురప్ప స్వామి ఆశీస్సులతో శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశాపురం గ్రామం, మట్టం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ నామాల విజయ్ కుమార్ గారు దూలం వారి పల్లి వారు బయలుదేరి రావాలి.
ఏ ఊరన్నా మీది? మార్కాపురం.
పదో 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏమి రావాలి, వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేరు. రాత రాసిన భగవంతుడు వచ్చినా ఆపలేరు. ఆహా! కేక! అదిగో ఏమి దెబ్బ, అచ్చా బుల్బుల్. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. లైన్లు శ్రీకాంత్, ఈ ఖాళీ అయిపోయినాక లైన్లంతా పంపించనా రమయ్యనా? కేక! ఏమి రావాలి, పిస్సా పిస్సా అంటున్నావు, నీకు ఇంకా సమర్థ కాలే. అదిగో సిక్స్. పప్పులో కాలేసి ఇప్పుడే. మీకు సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి చాలా మెజార్టీ ఉన్నాయి. రెండో స్థానానికి 13వ రౌండ్ 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తురుకుతుకే బండి వస్తుంది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. చూడు చూడు, ఒకవైపు చూడు, మా మాయకు పెగుల, మా మాయకు పెగుల, హై పైసా వసూలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
ఎంబీఎస్ఆర్ బుల్స్ ఉన్నాయండి.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల సమయం 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 148 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. తగ్గేదిలే. ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే.
మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారి గిత్తలు ఉన్నాయండి.
లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాలు. పీకంటే ఇంక ములా చేయదు. సౌండ్ సాలిడ్ గా ఉంటుంది ఒక్కసారి.
15వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తారు. 1 నిమిషం ఉన్నది. అబ్బా, ఈపులు విమానం మూత వాగుతాంది. 30 సెకండ్లు. 18వ రౌండ్ 14 నిమిషాల 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బందేల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 551 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు తిరిగి 250 కోట్లు పొడవులు 18 రౌండ్లు తిరిగి 19వ రౌండ్లో 51 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.